వాస్తవాలు మాట్లాడే ప్రయత్నాలు చేయాలి ఎప్పుడైనా. ఎందుకంటే నిన్న సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో జరిగిన అవమానం ఇది యావత్ నిరుద్యోగులు జరిగిన అవమానం అనుకోవాలి. ఎందుకంటే మా స్లాట్ ను కూడా ఏదైతే ఉందో డిఎస్సి స్పోర్ట్స్ కోటాలో అన్యాయం జరిగిందని చెప్పేసి మేము ఒక సభ పెట్టుకుంటే దానికి కూడా మా స్లాట్ ను దొంగలించే ప్రయత్నం చేశారు. ఎవరు? ఈ తీన్మార్ మల్లన్న. ఈ తీన్మార్ మల్లన్నకు బీసీకి ఏం సంబంధం అండి? నేను అడుగుతున్నాను, ఎవరి తరఫున గెలిచారు నువ్వు మల్లన్న గారు? మీరు ఇలా ఎమ్మెల్యే గ్రాడ్యుయేట్ తరఫున గెలిచారా లేదా మీరు బీసీ కోసం గెలిచారా? మీరు మా కోసం శాసన మండలిలో ఒక్కసారైనా మీరు మాట్లాడారా? మా కోసం ఒక్కసారైనా మాట్లాడారా? మొదటి సంవత్సరం 2 లక్షల ఉద్యోగాలు భర్తీ అన్నారు, అది ఎక్కడికి పోయింది? జాబ్ క్యాలెండర్ ఎక్కడికి పోయింది? దాని గురించి ఎక్కడా మాట్లాడలేదు. నేను నిజంగా చెప్తున్నా కదా, ఇవాళ ఈ మల్లన్న గ్రాడ్యుయేట్ తరఫున గెలిచిన ఎమ్మెల్యే మల్లన్న గారు మా ముడ్డే సరిగా కడగట్లేరు. ఏదైతే ఉన్నారో నిరుద్యోగ ముడ్లే సరిగా కడగట్లేరు. ఈయన బీసీ కోసం అంట, ఈయన మొత్తం రాష్ట్రం మొత్తం తిరిగి బీసీ రాజ్యాధికారం కోసం కొట్లాడే వ్యక్తి అంట. నువ్వు ఎవరి తరఫున గెలిచినావు? ఎవరి కోసం మాట్లాడుతున్నావు? నీకేంటి సంబంధం బీసీల గురించి? మాకు ఎప్పుడే ఇప్పుడు నువ్వు మాట్లాడాల్సింది శాసన మండలిలో గ్రూప్ 1 గురించి కానీ, మెగా డిఎస్సి గురించి కానీ, పోలీసుల ఖాళీ ఉద్యోగాల గురించి కానీ, లేకపోతే సిలబస్ కమిటీ గురించి కానీ, కాంట్రాక్ట్ ఉద్యోగాల గురించి కానీ, లేకపోతే జీపీల గురించి కానీ, ఇవన్నీ ఏం మాట్లాడు. ఆయనకు కావాల్సింది బీసీలు, బీసీలు, బీసీలు. మరి నువ్వు ఎలక్షన్ పోయే ముందు నేను బీసీల కోసమే పనిచేస్తా, నిరుద్యోగుల కోసం పనిచేయాలి ఒక మాట చెప్పలేదు. ఎందుకు చెప్పలేదు? సిగ్గు శరం మానవత ఏమైనా ఉందా నీకు మల్లన్న గారు? ఏమన్నా ఎప్పుడైనా ఒక్కసారైనా మా గురించి శాసనమండలిలో ప్రశ్నించారా? తెలంగాణ తెలుగు తల్లి ఫ్లైఓవర్ ని తెలంగాణ తల్లి ఫ్లైఓవర్ మార్చాలా అని మా గురించి మాట్లాడరా? ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళ గురించి మాట్లాడతారా మీరు? సిగ్గు శరం ఉండాలి నీకు నిజంగా. నిజంగా నీకు దమ్ముంటే నువ్వు శాసన మండలికి రాజీనామా చేయి. మాకు దమ్మున్న నాయకుడు ఎవరైతే ఉన్నారో, మా కోసం ఎవరైతే కొట్లాడతారో వాళ్ళని మేము ఎన్నుకుంటాం. ఇవాళ మీరు ఎన్నికైన తర్వాత నుంచి ఇలా 6 చనిపోయారు తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగులు. 6 చనిపోయారు. కనీసం వాళ్ళ ఇంటికి వెళ్ళే ప్రయత్నం చేశారా? వాళ్ళ అమ్మ నాన్నకి అసలు వాళ్ళ పరిస్థితులు కానీ వాళ్ళ బాధలు కానీ వినే ప్రయత్నం చేశారా మీరు? వాళ్ళు ఎంత బాధపడుతురు, ఎంత గోసపడుతురు, ఇవేమి నీకు అవసరం లేదు. ఎంతసేపు నీకు కావాల్సింది నువ్వు రాజకీయంగా ఎదగడము, బలపడడం తప్ప ఈ నిరుద్యోగుల గురించి మాట్లాడే ఇదే లేదు. ఈ 5 బీసీలే, మళ్ళా వీళ్ళ బీసీలే కదా, వీళ్ళ ఇంటికి వెళ్ళి మీరు కంటి ప్రయత్నం చేయొచ్చు కదా. ఏం అవసరం లేదండి వాళ్ళకు. మేం పోయి మాకు చేతనైన సాయం 1000, 2000, 3000 ఇచ్చే ప్రయత్నం చేశాం. నువ్వు ఇవాళ ఎవరి కోసం మాట్లాడుతున్నావు? ఎందుకు మాట్లాడుతున్నావు?